Congress కేంద్ర ఎన్నికల కమిటీలో తెలంగాణ అభ్యర్థిని దాదాపుగా ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. తొమ్మిది స్థానాలపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka చర్చించారు. ఏడు స్థానాలపై ఏకాభిప్రాయం కుదిరినట్టుగా తెలుస్తోంది. మహబూబ్ నగర్ నుంచి వంశీ చంద్రెడ్డి, సికింద్రాబాద్ బొంతు రామ్మోహన్, పెద్దపల్లి గడ్డం వంశీ, నల్గొండ కుందూరు రఘువీరారెడ్డి, మహబూబాబాద్ బలరాం నాయక్ పేర్లు దాదాపుగా ఖరారైనట్టుగా పార్టీ వర్గాలు తెలిపాయి. చేవెళ్ల పట్టం సునీతారెడ్డి, మల్కాజ్గిరి చంద్రశేఖర్ రెడ్డిలను అభ్యర్థులుగా నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే మహబూబ్ నగర్ నుండి వంశీచంద్ రెడ్డి పేరును రేవంత్ రెడ్డి ప్రకటించారు. మరోవైపు కేరళ వైనాడు స్థానం నుండే రాహుల్ గాంధీ పోటీ చేయనున్నారు. సో కాంగ్రెస్ అభ్యర్థులపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
ఎస్, లోక్సభ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన కసరత్తు కాంగ్రెస్ కేంద్ర కార్యాలయంలో జరిగింది. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం సుమారు రెండు గంటల పాటు జరిగింది. కాసేపటి క్రితమే ఈ సమావేశం ముగిసింది. మరో గంటలో తొలి విడత అభ్యర్థుల జాబితా విడుదల కాబోతున్నట్లుగా కూడా ఇటు కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సభ్యుడిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కాసేపటి క్రితం మీడియాతో మాట్లాడారు. తెలంగాణకు సంబంధించిన రాష్ట్ర అభ్యర్థుల జాబితాతో పాటుగా వివిధ రాష్ట్రాలకు సంబంధించి లోక్సభ అభ్యర్థుల ఎంపిక పైన సిఈసిలో చర్చ జరిగినట్లుగా ఆయన వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా అభ్యర్థుల గెలుపు అవకాశాలు, సామాజిక సమీకరణాలతో పాటుగా ఆయా నియోజకవర్గాల్లో ప్రత్యర్థి రాజకీయ పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల్ని ఢీకొట్టగల సత్తా, అలాగే ముఖ్యంగా వారికి ఉన్న ఆస్తులు, ఇటువంటి అనేక అంశాలు, అనేక సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని సర్వేలు, ఈ విధంగా గెలుపు అవకాశాలను దృష్టిలో ఉంచుకొని అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అనేది చేయడం జరిగింది. తెలంగాణ నుంచి తొమ్మిది స్థానాలకు సంబంధించి మొత్తం పదిహేడు స్థానాల్లో పద్నాలుగు స్థానాల్లో గెలుపొందాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. అందులో ఈ భాగంగా పదిహేడు స్థానాలకు సంబంధించిన చర్చలో భాగంగా ఈరోజు తొమ్మిది స్థానాలపైన ఏఐసిసిలో చర్చ జరిగింది. ముఖ్యంగా సమావేశం త్వరగానే ముగిసిందని చెప్పాలి. తెలంగాణకు సంబంధించి సిఈసిలో తొలుత తెలంగాణకు సంబంధించి చర్చించిన తర్వాత రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఈ సమావేశం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కాసేపటి క్రితమే సమావేశం ముగిసింది. అయితే ఇందులో ఈ తొమ్మిది స్థానాల్లో ఏడు స్థానాలకు సంబంధించి ఏకాభిప్రాయం కుదిరినట్లుగా తెలుస్తోంది. ఇటు మహబూబ్ నగర్, సికింద్రాబాద్, పెద్దపల్లి, నల్గొండ, అలాగే మహబూబాబాద్తో పాటుగా చేవెళ్ల, మల్కాజ్గిరి స్థానాలకి తొలి లిస్టులో అభ్యర్థుల ప్రకటన ఉండే అవకాశం కనిపిస్తుంది. తొమ్మిది స్థానాలకు సంబంధించి లేదా ఏడు స్థానాలకు సంబంధించి ముఖ్యంగా పేర్ల ప్రకటన ఉండే అవకాశం కనిపిస్తోంది. దేశవ్యాప్తంగా ముఖ్యంగా తొలి లిస్టులో భాగంగా సుమారు పది రాష్ట్రాలకు సంబంధించి అరవైకి పైగా స్థానాల్లో అభ్యర్థుల జాబితా ఫస్ట్ లిస్టులో ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇండియా కూటమి ఎక్కడైతే ముఖ్యంగా పొత్తుల్లో భాగంగా పోటీ చేస్తున్నారు, సో వయనాడ్ స్థానానికి సంబంధించి ముఖ్యంగా అక్కడ సిపిఐ క్యాండిడేట్ అనీ రాజా, డి రాజా భార్య అనీ రాజా అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. కానీ ఈసారి కూడా వరుసగా రెండోసారి కూడా వయనాడ్ స్థానం నుంచే పోటీ చేయాలని చెప్పి రాహుల్ గాంధీ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఇటు అమేథీ గతంలో ఎప్పుడు కూడా వారసత్వ నియోజకవర్గంగా ఉన్న అమేథీ నుంచి ఈసారి ఎవరు పోటీ చేస్తారన్న దానికి సంబంధించి అయితే స్పష్టత లేదు. గతంలో గత లోక్సభ ఎన్నికల్లో అమేథీ నుంచి అలాగే వయనాడ్ రెండు స్థానాల నుంచి పోటీ చేయగా వయనాడ్ ఇటు అమేథీలో స్మృతి ఇరానీ చేతుల్లో ఇటు రాహుల్ గాంధీ ఓడిపోవడం జరిగింది. సో ఈసారి మళ్ళీ అమే వయనాడ్ స్థానాన్ని ఇటు రాహుల్ గాంధీ అక్కడి నుంచే కంటెస్ట్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. సో కీలక రాష్ట్రాలకు సంబంధించి నియోజకవర్గాల వారీగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అయితే కసరత్తునైతే పూర్తి చేయడం జరిగింది. సో ఫస్ట్ లిస్ట్ ఈ రోజు రాత్రికే కాంగ్రెస్ అధిష్టానం విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న సామాజిక సమీకరణాలు కానీ, గెలుపు అవకాశాలు, అలాగే ఆయా రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులు, వీటన్నిటి ఆధారంగా కూడా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియని కాంగ్రెస్ అధిష్టానం చేపట్టడం జరుగుతుంది. సో ఆయా రాష్ట్రాలకు సంబంధించి సుదీర్ఘంగా అయితే సిఈసి సమావేశంలో చర్చ జరగడం జరిగింది. మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, వర్చువల్ గా రాహుల్ గాంధీ కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. అంబికా సోని, అలాగే జైరాం రమేష్ సహా ముఖ్యంగా సచిన్ పైలట్, ఇటువంటి కీలక నేతలంతా కూడా సిఈసి సభ్యులు సుమారు పద్నాలుగు మంది సభ్యులు ఉన్నారు. సో వీళ్ళంతా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. సో కీ కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి గెలిచే అవకాశం ఉన్న స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మొదటి విడతలో అభ్యర్థుల్ని ప్రకటించబోతున్నారు. సో ఈ రాత్రికే మరో గంట రెండు గంటలలోపు ఇటు కాంగ్రెస్ అభ్యర్థుల తొలి జాబితా అనేది విడుదల కాబోతోంది. తెలంగాణ నుంచి కూడా తొమ్మిది స్థానాల వరకు ఫస్ట్ లిస్ట్లో ముఖ్యంగా అభ్యర్థుల పేర్లు ఉండే అవకాశం కనిపిస్తోంది.
గోపి.